హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, ఇలా చక్కటి పచ్చటి పొలాలు, పంటలు, గుట్టలు అన్నీ దాటుకుంటూ అలా వెళ్ళిపోతున్నాయి కదండి చిన్న చిన్న చెట్లన్నీను. మనం ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఇలా ఎంతమందికి ఉండదండి మనసులో ఇలా ట్రావెల్ చేయాలని చాలామందికి అయితే ఉంటుంది. అందులో ఎన్ని ప్రయాణ సాధనాలు ఉన్నా ట్రైన్ జర్నీ అనేది ఒక అద్భుతం, ఒక జ్ఞాపకం, ఒక గుర్తు మనకి చిన్ననాటి నుంచి కూడా కదండి. బస్సు అవనివ్వండి, కార్ అవనివ్వండి, ఫ్లైట్ అవనివ్వండి, అయినా కూడా ఎందుకో ఈ ప్రయాణం అంటే రైలు ప్రయాణం చాలా నచ్చుతుంది చాలామందికి. అందులో ఎస్పెషల్లీ నాకు కూడా ట్రైన్ జర్నీ చాలా ఇష్టం అండి. మరి అలాంటి జర్నీలో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అవన్నీ కూడా మన వ్లాగ్లో చెప్పుకునే ముందర, ప్రయాణానికి ముందర ఇంట్లో నేను చేసుకునే పనులు ప్రతిరోజు మన డైలీ వ్లాగ్స్లో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటి డైలీ వ్లాగ్లోనే ఈరోజు ప్రయాణానికి అయితే రెడీ అయితే అయిపోతున్నాను. ఇంకా ఈరోజు అంటే ఇప్పుడు ఈ వ్లాగ్ షూట్ చేస్తున్న ఈ రోజు నుంచి మన ధనుర్మాసం స్టార్ట్ అయిపోయిందండి. డిసెంబర్ 16th నుంచి ధనుర్మాసం కాబట్టి బయట వాకిల్లో ఇలా అయితే ముగ్గు అనేది పెట్టుకున్నాను. గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు, గుమ్మడికాయ ముగ్గులు, అలాగే మెలికల ముగ్గులు ఎన్నో కూడా సంక్రాంతి వరకు చాలా చక్కగా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కాబట్టి అందులో ముఖ్యంగా నెలగంటు అని పెడుతూ ఉంటాం కదండి. ఆ నెలగంటను కూడా పెట్టేసుకున్నాను. చక్కగా వాకిలి ముగ్గులు పెట్టేసుకుని ఇల్లంతా కూడా తుడిచేసుకుని ఎప్పట్లాగే అంటే ఇక్కడ డైలీ లాక్లో గదులు ఊడ్చుకోవటం, అంట్లు తోముకోవడం ఇవేమీ కూడా చూపించట్లేదండి. అన్నీ ఏంటంటే ఎప్పుడు కూడా మనకి మార్నింగ్ లేచిన తర్వాత చేసుకునే పనులన్నీ కూడా నిత్యవారీ పనులన్నీ కూడా చేసేసుకున్నానండి. అన్నీ చేసుకుని ఇల్లంతా కూడా ఎప్పట్లాగే యాజ్ టీజ్గా శుభ్రం అనేది చేసుకున్నాను. ఎందుకంటే ఇది మరీ అలా అని ఎక్కువ లాంగ్ జర్నీ, అంటే లాంగ్ అంటే ఎక్కువ రోజుల జర్నీ కూడా కాదు, జస్ట్ 2 డేస్కి మాత్రం వెళ్తున్నాం. ఎందుకు ఏంటి అనేది నేను ఈ వీడియోలోనే చెప్పేస్తాను. ఇక మార్నింగ్ లేచిన తర్వాత ఇదిగోండి డికాషన్ తీసేసి పాలు అనేవి కాచేసాను. మీకు ఎప్పుడూ తెలుసు, మార్నింగ్ లేచిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి దీపారాధన చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టుకుని పాలని నేను పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అది లంచ్ బాక్స్ కానీ లేదంటే ఇట్లా లంచ్ కుకింగ్ కానీ ఏదైనా. సో ఎప్పట్లాగే పాలు కాచాను, నా డికాషన్ తీసేసాను. ఇక ముందర ఫస్ట్ మీకు తెలుసు కదండి, మన కృష్ణయ్య బాల్కనీలోకి వచ్చేసాను. తులసమ్మ ముందు కృష్ణయ్య ముందు శుభ్రం చేసేసుకుని మళ్ళీ ముగ్గులు అనేవి పెట్టేసుకుని శుభ్రంగా తులసమ్మ పూజ అనేది చేసేసుకుంటానండి. ప్రతిరోజు కూడా ఫస్ట్ తులసమ్మ పూజ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి దీపారాధన అది చేసుకుని నాకు పాల నైవేద్యం పెట్టడం, అట్లాగే ఏదైనా స్తోత్రాలు చదువుకొని పిల్లల లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడం, ఇవన్నీ కూడా ఎప్పుడు మన రొటీన్ భాగమే. అలాగే ఇక్కడ నేను ప్రతిరోజు కూడా చదువుకుంటూనే ఉంటానండి లలిత సహస్రం. అందుకే పొద్దున్న దీపారాధన చేసుకున్నప్పుడే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఉన్న ఒక్క మంత్రాన్ని మాత్రం లలిత సహస్రం అంతా పూర్తిగా చదువుకోవడానికి ఇక్కడ నాకు టైం ఎప్పుడు కూడా వెనకతల పని హడావిడి వల్ల ఇక్కడ ఇప్పుడు ప్రెజెంట్ మార్నింగ్ టైంలో అవ్వదండి. అందుకని అందరూ వెళ్ళిపోయిన తర్వాత 9 to 9 o'clock 10 o'clock కొంచెం తీరుబడిగా పూజ మళ్ళీ చేసుకుంటూ చదువుకుంటాను కాబట్టి ముందు ఆ మంత్రాన్ని చెప్పుకుని పసుపు కుంకుమ అమ్మవారి ముందు వేసేసుకుంటాను. అలాగే నైవేద్యం కింద ఎప్పుడు కూడా కాచిన పాల నైవేద్యం పెడతాను. ఇక ఈరోజు పూజలో భాగంగా పాలతో పాటుగా ఊరు వెళ్తున్నాను కదండి, మరి అందుకని ఒక చిన్న వెండి గిన్నెలో ప్రసాదం అంటే ఆ 2 రోజులు కూడా మనం నైవేద్యం పెట్టడానికి అవ్వదు కాబట్టి కొద్దిగా బియ్యంని, పెసరపప్పుని, బెల్లాన్ని కూడా పెట్టేసి పక్క చిన్న గ్లాసులో ఏంటంటే వాటర్ని అనేది పెట్టి మూత పెట్టి అనేది ఉంచేస్తాను. అంటే ఇక 2 డేస్ మనం ఏంటంటే ఇంట్లో స్వామివారికి అమ్మవారికి నైవేద్యము అది పెట్టుకోలేం కదండి మరి ఊరు వెళ్తున్నప్పుడు. అందుకని అలా పెట్టేయడం వల్ల ఏంటంటే ఇట్లాగ చిన్న చిన్న గిన్నెల్లో మూత పెట్టి వచ్చేంత వరకు మనం స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టుకున్నట్టుగా ఉంటుంది అని అలా పెట్టేస్తాను. వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ పొంగలి కింద చేసేసి నైవేద్యం అనేది పెట్టేసుకుంటాను. ఇంకా ఈరోజు బాక్స్ అనేది లేదండి, ఎందుకంటే మా వారు కూడా మధ్యాహ్నం లంచ్కి అంటే 2 to 3, 2 o'clockకి 3 o'clock మధ్యన వస్తా అన్నారు. మాది 5 o'clock అయితే బయలుదేరాలి ట్రైన్కి. సో అలాగే మా చిన్న అబ్బాయిని కూడా 10th class వాడిని కూడా హాఫ్ డే అనేది తీసుకురావాలి. ఎందుకంటే ట్రైన్ టైం అనేది ఎర్లీగా అంటే వాడు ఈవినింగ్ వరకు ఉంచితే వాడిని లేట్ అయిపోతుంది కాబట్టి మధ్యాహ్నం వస్తూ వస్తూ వాడిని కూడా తీసుకొస్తారు కాబట్టి లంచ్ బాక్స్ హడావిడి అనేది లేదు. కానీ లంచ్ వాళ్ళు వస్తున్నారు కదండి, అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు బాక్స్లోకి ఈరోజు లంచ్లోకి అయితే తోటకూర పప్పు అంటే ఒక 2 డేస్ అని మనకి వెళ్ళే ప్లేస్లో మనకి మంచి ఫుడ్ అనేది దొరకకపోవచ్చు అన్న ఉద్దేశంతో ఎప్పుడు నేను ఎక్కువగా మీరు చూసే ఉంటారు ఆకుకూర పప్పు లేదంటే లైట్ ఆయిల్తో ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఏవి కర్రీస్ చేస్తాను, లంచ్ బాక్సులు ముఖ్యంగా ఐటమ్స్ ఇవి ఎప్పుడు కూడా మీతో షేర్ చేసినట్టే. ఈరోజు తోటకూర పప్పు అనేది చేస్తున్నానండి. ముందుగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి కొద్దిగా అయితే ఫ్రై అనేది చేసేసి వాటిలోనే కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేశానండి ఫ్రై చేసినప్పుడు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా కట్ చేసి ఘాట్ అనేది పప్పుకు అంటుకుంటే బాగుంటుంది అని చెప్పి జస్ట్ క్రష్ చేసి వేసేసాను. ఇక తోటకూరని కూడా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసామనుకోండి, ఆ ఆవిరికి విజిల్స్ వచ్చి, ముందర పప్పు కాబట్టి ఎక్కువగా మెత్తగా అయితే ఉడకబెట్టాలి కాబట్టి ఎక్కువ విజిల్స్తో అయితే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయని ఎప్పుడూ ఆకుకూర చేసేటప్పుడు పప్పు కానీ పులుసు కానీ చేసేటప్పుడు ఇట్లాగే నేను కొద్దిగా అంటే వీటి కోసం ఏంటంటే ఎక్కువగా ఫ్రై చేసేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఆకుకూరలు కొద్దిగా మనం వేయించినంత వరకు వేయించేసి పప్పును మీరు పక్కన చూసే ఉంటారు, చిన్న బ్లాక్ కుక్కర్ ఉంది కదండి, చిన్న కుక్కర్లో అయితే పప్పును పెట్టేశాను. ఇక పప్పు పులుసు కోసం అంటే చింతపండు పులుసు నానబెట్టాను కదండి, దాన్ని అయితే నేను పాడేనండి. ఇట్లాగా ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటాను. మనకి చింతపండు గుజ్జు తీయగా వచ్చిన చింతపండు పిప్పిని మాత్రం ఇది మనం ఏమీ ఎంగిలేది చేయలేదు కదండి, జస్ట్ వంటకి మాత్రమే యూస్ చేసుకున్నాం. అంటే వంట చేస్తున్నప్పుడు ఏమీ ఎంగిలేది చేయం కాబట్టి ఆ పిప్పిని అనేది ఉంచుకుంటానండి. ఇట్లా ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ అంటే తోముకోవడానికి మళ్ళీ చింతపండు అవసరం లేకుండా పక్కన పెట్టేసుకుంటుంటాను. ఇక ఫైనల్గా ఇదిగోండి వేడి వేడిగా ఈ చలికాలం చలి కూడా చాలా బాగా ఎక్కువగా ఉందండి. చాలా చాలా చలిగా అయితే ఉంది. ముఖ్యంగా ఎస్పెషల్లీ హైదరాబాద్లో చాలా ఎక్కువ చలి అయితే ఉంది. ఇక మనకి పప్పు అనేది రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ ఎంత బాగుందండి వేడి వేడి పప్పు ఆకుకూర. చాలా స్ట్రాంగ్ అంటే చాలా బలమైన ఫుడ్ కాబట్టి ఎక్కువ నేను ఊర్లు వెళ్ళేటప్పుడు మాత్రం ప్రిఫర్ అంటే ఊరు రోజు అయితే నేను రోజు విడిచి రోజు అయితే ఇట్లా ఆకుకూరలు ఏదో ఒక రూపంలో ప్రిఫర్ చేస్తాను. ఇక 2 డేస్ మనకి ఫుడ్ అనేది ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రత్యేకించి తోటకూర పప్పు అనేది తీసుకున్నాను వాళ్ళకి పిల్లలకి పెట్టడానికి. ఇక పక్కనే అయితే ఇట్లాగా మజ్జిగ పోపు అనేది పెట్టేశానండి. దీంట్లో కూడా ఏంటంటే కడుపు ఎట్లా ఉంటుందో 2 డేస్ మనకి పాడవకుండా ఉండాలి అని చెప్పి మజ్జిగ పోపు వేసేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయలతో పాటు ఆ పోపులో ఏంటంటే వాము అనేది వేసానండి. వెచ్చగా బాడీ అనేది ఉంటుంది. అలాగే మనకి తిన్నది ఏదైనా ప్రాబ్లమ్స్ రాకుండా ఈ వాము అనేది అరుగుతూ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా ఇలాంటివి అయితే ప్రిఫర్ చేస్తానండి. మజ్జిగ అనేది చలికాలంలో సాధారణంగా మనకి అంత అవసరం లేక అంటే అవసరం లేదని కాదు, బాడీకి ఎప్పుడు వేసవికాలం చలికాలం అయినా ఏ అవసరం ఉన్నా వాటికి తగ్గట్టుగా మనకు పడితే మాత్రం ఫుడ్ అనేది చాలా వరకు మన బాడీకి హెల్తీగా అయితే ఉంటుంది. సో ఇదిగోండి, నేను అంట్లు అనేవి ఎక్కువగా కూడా ఉంచనండి, ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తుంటాను. బట్ ఏంటంటే ఇక్కడ ఈ అంట్లు అనేవి మాత్రం వచ్చి వీటిని నానబెట్టేసానండి. పొద్దున్న దోశలు అనేవి వేసాను, అందుకని పెనము అన్నీ కూడా వేసేసి వాటి కొద్దిగా వాటర్ అనేది నానబెట్టేసాను. ఎందుకంటే వెంటనే కొన్ని పనులు ఉన్నాయి చేసుకోవాల్సినవి, అవన్నీ చేసేసుకుని ఫైనల్గా అయితే అట్లా భోజనం చేసిన తర్వాత కొద్దిగా అంట్లనే వస్తాయి, అవి తర్వాత క్లియర్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఏంటంటే వంట చేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా వేసి నానబెట్టాక ముందు వాషింగ్ మిషన్ మార్నింగ్ వేసిన బట్టలన్నింటినీ కూడా తీసేసాను. ఒక్క బట్ట కూడా ఉంచకుండా ఊరెళ్ళాక మళ్ళీ తిరిగి మనకు ఆ 4 డేస్ 5 డేస్ లేదా 2 డేస్ అయినా బట్టలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా నేను ఎప్పుడూ కూడా ఉంచనండి బట్టలు అనేవి. ఆరబెట్టేశాను అన్నింటినీ కూడా ఆ పై దండాల మీద వేసేసాను, క్లియర్ చేసేసి. ఇక లోపలికి వచ్చిన తర్వాత ఒకసారి నా అంటే నేను ప్రతిసారి చాలాసార్లు 2-3 సార్లు వీడియోస్లో ట్రావెల్ చేసేటప్పుడు నేను ఏమేమి సర్దుకుంటాను అనేవి చూపించాను, ఏ విధంగా వెళ్తానని చూపించాను. బట్ ఈరోజు అంతా బట్టల విషయాలన్నీ చూపించట్లేదు, కానీ ఒక్కసారి హ్యాండ్ బ్యాగ్ అనేది చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ట్రావెల్లో కొద్దిగా పెద్ద హ్యాండ్ బ్యాగ్ని ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే మనకి ట్రైన్లో సెల్ ఫోన్స్ కానీ నైట్ టైం అన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉండాలి. చిన్న చిన్న మాల్కి వెళ్తున్నట్టు చిన్న బ్యాగులు అయితే పెట్టుకోనండి.
అందుకని పెద్ద హ్యాండ్ బ్యాగ్లోనే ఇదైతే ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చిన్న పుస్తకం ఏంటంటే లలితా సహస్రం, విష్ణు సహస్రం. టెంపుల్స్కి ఎక్కువగా వెళ్తామండి మేము ట్రావెల్ చేసేది. అందుకని నాకు ప్రతిరోజు కూడా లలితా సహస్రం చదవటం అలవాటు. అలాగే ఎక్కడైనా ఏదైనా మనకి విష్ణాలయాలకు కానీ ఎక్కడైనా ఏ టెంపుల్స్కైనా వెళ్ళేటప్పుడు అవసరానికి ఉంటుందని ఒక చిన్న విష్ణు లలితా సహస్రం కలిపిన కామన్గా ఒక చిన్న బుక్ అనేది కొనుక్కున్నానండి. ఇది ఏంటంటే పాకెట్ సైజ్ బుక్ కాబట్టి మనం ఎప్పుడైనా లైన్లో దర్శనం లైన్లో నించున్నప్పుడు కూడా మనకి చాలా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అది పెట్టుకున్నాను. ఇంకా చలికాలం మీకు తెలుసు, బయట చల్లదనానికి పేలిపోతుందండి, బాడీ అంతా దురదలు వచ్చేసేసి ఎలా ఉందంటే ఎలా ఉంది. అందుకని వాటి కోసం నేను చిన్న వ్యాజ్లైన్ డబ్బానైతే, ఇంత పెద్ద పెద్ద డబ్బాలు కాకుండా చిన్న వ్యాజ్లైన్ డబ్బాతో పాటుగా ఆ స్పూన్స్ అనేవి ఎప్పుడు క్యారీ చేస్తానండి. ఎందుకంటే ఎప్పుడే మనం ఎమర్జెన్సీగా ఏదైనా తినాల్సి వస్తే మనం హ్యాండ్ అనేది ఎప్పుడు వాష్ చేసుకోవడానికి ఒక్కోసారి ఉండకపోయినా, అంటే నా బ్యాగ్లో ఎప్పుడు అది కూడా ఉంటుంది శానిటైజరు. ఇగో ఇప్పుడు మీకు చూపిస్తున్నది. ఆ శానిటైజర్తో పాటు లిక్విడ్ హ్యాండ్ వాష్ కూడా ఉంటుంది వాటితో పాటుగా. అందుకే నేను హ్యాండ్ బుక్ అదే ఇందాక చెప్పినట్టుగా వుడ్ స్పూన్స్ కూడా పెట్టుకుంటాను. ఏదంటే ఇప్పుడు ప్రసాదాలు ఎక్కడైనా ఎమర్జెన్సీగా ఇచ్చినా తినడానికి కూడా వేడివేడిగా ఉన్నవి ఈజీగా తినడానికి వాటిని అయితే పెట్టుకుంటాను. అలాగే బ్యాక్ సైడ్ చిల్లర అనేది పెట్టుకున్నానండి. అలాగే ఇందాక చూపించినట్టుగా ఆ పాండ్స్ మనకి లిప్స్ మీద రాసుకోవడానికి, అంటే ఇవన్నీ ఫేస్ వాష్, నాకు థైరాయిడ్ ట్యాబ్లెట్లు మార్నింగ్ లేచేసరికి ట్రైన్లో వేసుకోవడానికి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఆ డబ్బా, అంటే నేను మెడిసిన్స్ అన్నీ వేరేగా ఒక ఇగో ఇక్కడ బ్లాక్ బ్యాగ్ చూపిస్తున్నాను కదా, వీటిలో అయితే ఎప్పుడు క్యారీ చేయడానికి పెట్టుకుంటాము. అంటే ఇదైతే వెనక భుజాలకు వేసేసుకోవచ్చు, ఆ బ్యాగ్ పిల్లలకి వేసేసుకుంటారు. వాళ్ళిద్దరూ రాకపోయినా ఎప్పుడైనా మాకైనా ఇద్దరం వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుందని ఈ రకమైన బ్యాగ్ తీసుకున్నాం. ఒక సూట్ కేసులో బట్టలన్నీ కూడా సర్దేశాను. ప్రెజెంట్ అయితే మేము నలుగురం కూడా వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్తానన్నాను కదా. మన అందరికీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురువు సాయినాథ్ మహారాజుని దర్శించడానికి వెళ్తున్నామండి. ఒక 3 to 4 years అయితే అయిపోయింది. ఆ స్వామివారి నుండి పిలుపు అయితే రాలేదు ఈ మధ్యకాలంలో. ఆయన అనుగ్రహించారు, ఆయన రమ్మన్నారు అని అనిపించినట్టుగా. అది కూడా మాకు రేపు డిసెంబర్ 17th, అంటే ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నేను అప్లోడ్ చేస్తున్నాను. సో మొన్న థర్స్డే నాడైతే మా మ్యారేజ్ డే అండి, డిసెంబర్ 17th. So ఆ రోజు దర్శనం చేసుకుందాం స్వామివారిని. జస్ట్ 2 డేస్, అది కూడా మా చిన్నాడికి 10th అని చెప్పాను కదండి. అస్సలు హాలిడేస్ అనేవి పెట్టడం కుదరదు. బట్ నలుగురం కలిసి వెళ్ళాలి అని అనుకుని బయలుదేరి అయితే వెళ్తున్నామండి. సో సాయంత్రం అయితే అయిపోయింది. భోజనాలు చేసేసిన తర్వాత మళ్ళీ అంట్లన్నీ కూడా క్లియర్ చేసేసానండి. ఒక్క స్పూన్ కూడా ఉంచి వెళ్ళివ్వడం అనేది నాకు ఇష్టం ఉండదు.
ఇక చెట్లన్నిటికీ కూడా వచ్చేసరికి నీళ్ళు అనేవి పట్టాలి కదండి. అందుకని చామంతి మొక్కలు అవి ఉన్నాయి, మీరు చూసారు కదండి. వాటి అన్నింటినీ కింద వాచ్మెన్ దగ్గర అయితే ఇచ్చేసాను.
నీళ్ళు పోస్తూ ఉండమని అపార్ట్మెంట్లో కింద సెల్లార్లో పెట్టేశాను. ఇక తులసి అమ్మవారికి మాత్రం ఎప్పుడూ కూడా కిందనైతే పెట్టనండి. ఇంట్లోనే ఇలాగ ఒక మంచి బాటిల్ అనేది పెట్టి వాటర్ అనేది పట్టేసి ఆ అమ్మవారికి మొదల్లో అయితే గుచ్చేసానండి. హ్యాపీగా అయితే వచ్చే వరకు డ్రాప్ డ్రాప్, ఎక్కువ వాటర్ అవసరం ఉండదు కాబట్టి డ్రాప్ డ్రాప్గా పడుతూ చక్కగా తులసి అమ్మవారు మాత్రం మంచిగా ఫ్రెష్గా అయితే వచ్చేసరికి ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఇక టీ పెట్టుకున్నాను కదండి, మరి టీ కూడా ఉడికిపోయింది. మరి స్ట్రాంగ్గా ఉన్న టీని అయితే ఇక్కడ పెట్టుకుని చక్కటక్క తాగేస్తున్నానండి. ఇదిగోండి, హ్యాపీగా ఒకసారి మీకు నేను పెట్టుకున్న వస్తువులు, బ్యాగులు, ట్రావెల్ చేసినవన్నీ ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. అలాగే ఇంటిని కూడా చూపిస్తున్నాను. వెళ్ళేటప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఎలా పడితే అలా వదిలేసేసి వెళ్ళిపోనండి. ఇల్లంతా కూడా ఒకసారి చక్కగా చూసుకుని ఒకసారి బయలుదేరే ముందు మా పూజా మందిరంలోకి వచ్చి దండం పెట్టుకుని చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని తిరిగి మా ఇంటికి మమ్మల్ని సక్సెస్ఫుల్గా చేర్చాలి అని దండం పెట్టుకుని మాత్రం బయలుదేరుతాను. ఇదిగోండి, ఇంకా మరి క్యాబ్ అనేది బుక్ చేసుకున్నాము. సో మాకు ఎక్కడికి నుంచి ట్రైను అంటే కాచిగూడ నుంచి మేము షిరిడీకి ముందర నాగర్సోల్ ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే ట్రైను రిజర్వేషన్ అయితే చేయించుకున్నాం. సో అది కూడా థర్డ్ ఏసీ చేయించుకున్నామండి. అంటే నార్మల్గా అయితే దొరకలేదు. కొద్దిగా ఒక 1 వీక్ ముందే అయితే ప్లాన్ చేసుకోవటం వల్ల స్లీపర్ క్లాసు అనేది దొరకక మాకు ఏసీ అనేది దొరికింది. సో ఏసీలో థర్డ్ ఏసీలో అయితే బయలుదేరాము. ఇంకా నన్ను అడిగితే బయట నార్మల్గా కన్నా కొద్దిగా ఈ సీజన్ అయినా అంటే చలికాలం అయినా కూడా ఏసీ అనేది ఏంటంటే మనకి కూలింగ్ అనేది కంట్రోల్లో అయితే ఉంటుంది అని ఎప్పుడూ అనుకుంటామండి మేము. అందుకని బయటకు వచ్చిన ఆ క్లైమేట్ అందులో చాలా చలిగా ఉంది. షిరిడీలో కూడా ఎస్పెషల్లీ ఏం చలిగా ఉందండి బాబు. తప్పకుండా మీ అందరికీ షిరిడీ విశేషాలు అనేవి చూపిస్తాను. అలాగే స్వామివారి సన్నిధి దగ్గరలో తీసుకువెళ్ళి మీ అందరికీ కూడా వీడియోస్లో అయితే చూపిస్తాను. మీ అందరూ కూడా తప్పకుండా షిరిడీ బాబా దర్శనం చేసుకోవచ్చు. మాటల్లోనే కాచిగూడ స్టేషన్కి అయితే వచ్చేసాం. మరి రేపటి వీడియో కోసం ఈరోజు వీడియోని ఇక్కడితో స్టాప్ చేసేయాలి కదండి. మరి ఈ వీడియోలో ఏదో ఒక విశేషం మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే బాయ్ అండి. మరి.